శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. దేవి నవరాత్రులు నాలుగవ రోజు. అప్పుడే మూడు రోజులు అయిపోయాయి. ఎంత తొందరగా అయిపోయిందంటే నాలుగో రోజు వచ్చింది. చూడండి, అలా ఇట్టే అయిపోతాయి అసలు. పది రోజులు కూడా చేసినంత హడావిడి పట్టదు, ఇలా వచ్చి అలా అయిపోతాయి. ఇవి అమ్మ పువ్వులు. అమ్మ పెట్టుకున్నాక ఇలా గుమ్మానికి పెడతా. మళ్ళీ వడిలిపోయాక అవన్నీ తీసేసి కవర్లో పెట్టేసి మొక్కల్లో వేసేస్తాను. అదే ఎవరు తిరగని ప్లేస్లు ఉంటాయి కదా, ఖాళీ స్థలము, అక్కడ వేసేస్తానండి. ఇదిగో బుజ్జమ్మ తయారైపోయింది, చక్కగా కూర్చుంది, చూస్తుంది. నళిని ఏం చేస్తుందా అని చూస్తుంది అమ్మ కదా కదమ్మా. నేనేమో అందరికీ చూపిస్తున్నానమ్మా నిన్ను. అయితే ఈరోజు ఇంకేం చెప్పాలంటే, ఇవి రెండు చీరలు కట్టుకుంది అమ్మ. అంటే నవరాత్రులకి అమ్మకి చీరలు వచ్చాయి, అందులోని ఒక రెండు ఎక్స్ట్రా ఉన్నాయి. అందుకని చెప్పి నేను ఏం చేస్తానంటే ఆ కిందది ఒకసారి, ఈ సైడ్ది ఒకసారి అనమాట. చున్నీ వేసుకుంటాం కదా, ఆ విధంగా వెనకని మడత పెట్టేసి ఫ్రంట్కి తీసేసాను. ఇటు సైడు అటు సైడు పెట్టుకున్నా. అయితే కొంచెం పొడిగా అయిపోయిందని చెప్పి మళ్ళీ పిన్నీసులు పెట్టా వాటికి, హైట్ చూసుకొని. ఆ విధంగా కూర్చుంది బుట్టబొమ్మ తయారైపోయి. ఇంకా అమ్మ ఇయర్ రింగ్స్ విషయాలకు వస్తే మీరు చూసే ఉంటారు, టూ త్రీ ఇయర్స్ నుంచి ఉంది అమ్మకి ఈ హారము. దశావతారాలు హారం అంటారు కదా, అది అప్పుడు బాగా ట్రెండ్, ఆ టైంలో తీసుకున్నాను. అయితే అది లాంగ్ అనమాట, ఇక్కడ వరకు వస్తుంది వేసుకుంటే. నిన్నేమైంది అనుకోకుండా ఒక పీస్ విరిగిపోయింది. చాలాసేపు ట్రై చేశాను, అవ్వలేదు. ఇంకా అలా కాదని ఇంకో జాయింట్ కూడా తీసేసి ఇయర్ రింగ్స్ అలా అమ్మకి ఎత్తుగొలుసుల్లాగా వాటిల్ని అలా పెట్టేశాను. ఇంక అందుకే ఈరోజు తాటంకాలు పెట్టలేదు, మ్యాచింగ్ అయిందని చెప్పి అలా సెట్ చేసేసాను అమ్మని. ముక్కు పుడకలు పెట్టుకుంది చక్కగా. ఈరోజు కుంకుమ, ఎర్ర కుంకుమ, పచ్చ కుంకుమ, పసుపు మూడు కలిపి పెట్టుకుంది బొట్లు. పైన నామాలు కూడా పెట్టుకుంది. మల్లెపూ పూసింది, అమ్మ కోసమే పూసినట్టుంది. నిన్న పూసింది, జాగ్రత్తగా దాచాను అమ్మ కోసం అని చెప్పేసి ఈరోజు పెట్టేసుకుంది అమ్మ. ఇంకా నిన్న వీడియోలో చూస్తూ ఉంటారు, మీకు అకౌంట్స్ లింక్స్ షేర్ చేశాను. జ్యువెలరీ అది మనకి ఎస్ఎన్ పూజా స్టోర్ అనుకుంటా ఇన్స్టాగ్రామ్లో అకౌంట్. తర్వాత ఏమో ఫేసెస్ అకౌంట్ కూడా నేను షేర్ చేశాను, మర్చిపోయిన పేరు. కానీ నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు, మీరు అడుగుతున్నారని చెప్పి షేర్ చేశాను. ఇంకా అంతే. ఇంకేదన్నా ఈ మ్యాక్సిమం జ్యువెలరీ అంటే నేను మనం వేసుకున్నవే ప్రిఫర్ చేస్తా. అదేగా చెప్పాను మీకు. ఇదిగో ఇదైతే అమ్మ తెచ్చుకున్నదండి. నేనైతే ఏమీ కొనను. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే నాకు మా ఆయన ద్వారా ఆయన కొని ఏదన్నా ఆయనంతటా ఆయన తెచ్చినా అది అమ్మ తెచ్చింది, అమ్మ తెచ్చుకుంది, అమ్మ కొనుక్కుంది అనే ఫీల్ అవుతాను నేనైతే. సో తెలియని వ్యక్తులు కూడా ఇన్స్టాగ్రామ్ ఫ్యామిలీ టూ ఇయర్స్ నుంచి పరిచయం అయ్యారు. నాకు ఏదో ఒకటి పంపిస్తూ ఉంటారు అమ్మకి చీరని, నగలని. అలా పంపించిన వాళ్ళు కూడా నాకు మరి అమ్మ తెచ్చుకుంటేనే కదా వాళ్ళకు కూడా అమ్మ ఫీలింగ్ కల్పిస్తేనే కదా పంపిస్తారు. లేకపోతే ఊరికే ఎవరు పంపుతారు అసలు తెలియని వాళ్ళకి ఈ రోజుల్లో అది కూడా. అందుకని చెప్పి ప్రతీదీ అమ్మ తెచ్చుకుంది అసలు. చీరల దగ్గర నుంచి ఆ జడబిళ్ళలు ఇవి మనకి మీషోలో దొరుకుతాయి. ఇవి మీషోలో ఉన్నాయి జడబిళ్ళలు అవిని చూసుకోండి. అన్నీ అమ్మే తెచ్చుకుంటుంది. నేను అలా అలంకరణ అలంకరణ చేసి మీకు చూపిస్తున్నాను అమ్మని అంతే. నా వరకు అయితే నేను ఇన్ని కొనలేను. ఒక చీర కొనేసి పువ్వులు పువ్వులకి మెయిన్ చూస్తాను. యూట్యూబ్ పేమెంట్ వస్తుంది, త్రీ మంత్స్కి ఒకసారి వస్తుంది. ఎంత ఒక ఎయిట్ థౌజండ్ అలా వస్తుంది త్రీ మంత్స్కి. ఆ ఎయిట్ థౌజండ్ కూడా నాకు అమ్మకి అలా పువ్వులకి సరిపోతాయి కాబట్టి జాగ్రత్తగా ఉంచుకుంటా పువ్వులకి. ఎందుకంటే పువ్వులు డిమాండ్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మరి తప్పదు, అమ్మ కోసం నేను కొనేస్తాను అలాగా అమ్మ కోసం ఆ పువ్వులు. సో వీలైనంత వరకు రాజమండ్రి నుంచి అలా తెస్తారు. పాపం ఆయన వెళ్తారు, ఆయనకి కూడా బాగా ఇంట్రెస్ట్ అనమాట. వెళ్ళి తీసుకొచ్చేస్తే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను నేను. ఇంకా చూసి అలా అమ్మకి అలంకరణ చేస్తూ ఉంటానన్నమాట. అది ఎక్కువ అయితే పేమెంట్ రాదు. ఫస్ట్ ఫస్ట్ ఒకే ఒక్కసారి వచ్చింది అంతే. ఇంకా కనీసం దేనికన్నా ఖర్చు పెడదామన్నా డబ్బులు ఇంకా అలా నాకు పువ్వులకే సరిపోతాయి. ఒక చీర కొంటా అమ్మకి, పువ్వులకి అలా జాగ్రత్తగా డబ్బులు వాడతాను నేనైతే. అది కూడా మూడు నెలలకి, ఎందుకంటే వీడియోస్ ఏం పెట్టను కదా. అది వీడియోస్ పెట్టడానికి అసలు ఎక్కడా టైమే ఉండదు నాకు. ఇప్పుడు నేను పూజ చేసుకుంటున్నాను, సేమ్ యాజ్ it is అలానే ఇంకా ఇంటి పని అంతా అయిపోయాక అమ్మ దగ్గర అలా ఏదో ఒకటి కూర్చోవడం, ఏదో ఒకటి చేసుకోవడం, అలా ఏదో ఒకటి చేస్తూనే ఉంటా. అందుకే నాకు అలంకరణ కూడా పెద్ద కష్టం అనిపించదు. చీర కట్టడం ఒక గంట, అమ్మకి జ్యువెలరీ పెట్టడం ఇంకో వన్ అవర్, నాకు అలా టూ అవర్స్లో అయిపోతుంది చక్కగా. ఇంక ఇప్పుడైతే మార్నింగ్ త్రీ థర్టీకి లేస్తున్నాను. లేచి ఇంకలా డైరెక్ట్గా అమ్మకి సుప్రభాతం పెట్టేసి ఫోన్లోని లైట్ ఆన్ చేసేసి శుభోదయం చెప్పేసుకొని వెళ్ళి స్నానం చేసుకొని వస్తాను. వచ్చేటప్పటికి మనకి ఫోర్ ఫోర్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇంక రాగానే బేబేగా చీర కట్టేసుకొని తయారైపోయి ఇంకా తర్వాత అమ్మకి పువ్వులు ఫస్ట్ నైట్ అంతా అయిపోతుంది, మ్యాక్సిమం అన్నీ చేసేసుకుంటాను. కేవలం మార్నింగ్ పువ్వులు బొట్టు పెట్టుకుంటాను నేను, అంతే. ఈ తుడవడం, తడిబట్ట అన్నీ కూడా నైటే అయిపోతాయి. ఓన్లీ పూజ గది వరకే చేస్తాను నేను, ఇల్లంతా చేయను. నైట్ పడుకునేప్పుడు అన్నీ సర్దేశాక అమ్మకి పూజ గది అంతా తుడిచేసుకొని ఒకసారి క్లాత్ తెచ్చి చీపురు పెట్టాను. ఈ పది రోజులు కూడా చీపురు పెట్టాను పూజ గదిలో, కూర్చొని తుడిచేసుకుంటాను క్లాత్ తోటి. అయితే ఇంకా అమ్మకి పువ్వులు పెట్టేసి అవి కొంచెం కింద పడిపోతాయి, అది కూడా ఒకసారి తుడిచేసుకొని అప్పుడు శివయ్యని అమ్మని వీళ్ళందరూ అటు సైడ్ ఉంటారు, వాళ్ళని ఇటు సైడ్ తీసుకొచ్చి కూర్చోబెట్టి మధ్యలో మళ్ళీ వాళ్ళకి పుష్పాలు పెట్టేసి అఖండ జ్యోతి అది బాగుందా లేదో చూసుకొని అన్నీ ఇంకా ఆ పైన దీపాలు వెలిగించుకొని అప్పుడు దీపాలు వెలిగించుకొని ఇంకా ఫ్రూటు డ్రై ఫ్రూట్స్ పెట్టుకుంటున్నాను నైవేద్యం. అది పెట్టేసి ఇంకా చక్కగా చదివేసుకుంటాను అన్నీ ఇక్కడ కూర్చొని. చెప్పాను కదా, ఇగో నా ఆస్తి ఇక్కడ ఉంది. కూర్చొని చదివేసి ఇంకా పూజ అయిపోయాక అంతా హారతి ఇచ్చేసి ధూపం ఇవ్వలేదు నేను, తర్వాత ఇస్తాను. ఎందుకంటే ధూపం ఎక్కువైపోతే మనకి నాకే ముందు ఊపిరాడదు, అందుకని చెప్పేసి నేను అంతా అయిపోయాక లాస్ట్లో ధూపం ఇస్తాను. అయితే ఇంకా అంతే. ఇంకా అయిపోయాక అప్పుడు ఫొటోస్ తీసేసి ఒక వీడియో తీసేసి మీకు ఇలా మాట్లాడేసి అన్నీ పెట్టేసుకొని ప్రశాంతంగా కూర్చొని అమ్మకి లలిత పెట్టేస్తాను, బ్లూటూత్ స్పీకర్ వినమ్మా అని చెప్పేసి ఇంకా ప్రశాంతంగా కూర్చొని ట్యాగ్స్ పెట్టుకొని ఫస్ట్ ఫొటోస్ పెట్టేసి అందరికీ అమ్మ కోసం ఎదురు చూస్తారు కదా మరి. ఇంకా ఆ తర్వాత ఇంకా పని చేసుకుంటా. కొంచెం టీ తాగుతా ఫస్ట్ మార్నింగ్. టీ తాగేసి నెమ్మదిగా కిందకి వెళ్ళి మొక్కలు పువ్వులు తెంపుకొని ఆ తర్వాత మొక్కలకి నీళ్ళు వేసుకొని మళ్ళీ పైకి వచ్చి ఆ పువ్వులన్నీ జాగ్రత్తగా డబ్బాలో పెట్టుకుంటా. ఇంక ఇప్పుడు ఆల్రెడీ అన్నీ పెట్టేస్తున్నాను కాబట్టి ఇంకేం పెట్టడానికి లేదు అక్కడ. కాబట్టి అన్నీ జాగ్రత్తగా డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లోని ఆ తర్వాత టిఫిన్ సెక్షన్ అనమాట. ఇంకా రొటీను ఇంట్లో పనులు, టి టిఫిన్ చేసుకొని తర్వాత వంట చేసి అమ్మకి ఈలోపు నైవేద్యం పెట్టేసుకొని తర్వాత ఇల్లు తుడిచి తడిగొట్టు పెట్టుకొని బట్టలు ఇవన్నీ ఇంక తెలుసు కదా, గిన్నెలు తోముకోవడం అన్నీ నేనే, మెయిడ్ అయితే ఏం లేదు, నేనే చేసేసుకుంటాను చక్కగా. Because నాకు నార్మల్ డేలో కూడా ఇవన్నీ అలవాటే. అయిపోయేటప్పటికి నాకు పనులన్నీ కరెక్ట్గా లెవెన్కి అయిపోతుంది. ఇంకా ఇంకా మార్నింగ్ పెట్టను తడిబట్ట, ఇల్లంతా ఎప్పుడు పెడతానంటే ఈవినింగ్ పెట్టుకుంటా. ఈవినింగ్ స్నానానికి వెళ్ళే ముందు ఒకసారి మళ్ళీ ఇంకోసారి ఇల్లు తుడిచేసుకొని తడిబట్ట పెట్టేసుకుంటాను. రోజుకి పెడతాను తప్పకుండా, అమ్ముంటే అస్సలు స్కిప్ చేయను, రోజుకి పెడతాను. ఎందుకంటే పువ్వులై పడతాయి కదా, కొంచెం కాలుకి ఏదో ఏదోలా ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను రోజుకి తడిబట్ట అయితే పెడతాను. ఇంకా తర్వాత ఈవినింగ్ ఆహ్, అంతే ఈవినింగ్ స్నానం తప్పకుండా ఐదున్నర కల్లా వెళ్ళిపోతాను ఇంకా. స్నానం చేసి నేను ఆరు, ఆరు పదిహేను కల్లా పూజలో కూర్చుని పోవాలనమాట. ఈవినింగ్ కూడా అంతే. చేస్తే పాయసన్నం, సేమియా ఇలాంటివి ఈజీగా ఉండేవి చేసుకుంటా నైవేద్యం. లేదు అంటే ఫ్రూట్స్ పెట్టేసి అమ్మకి ఆహ్, తర్వాత పూజ చేసుకొని మళ్ళీ రాత్రి పెసరపప్పు అన్నం వేడివేడిగా అన్నం ఏది వండితే అది. అప్పడాలు ఇంకా ఏం తింటే అదే అనమాట. అమ్మకి అదే చెప్తాను. నేను నీకు పెట్టేంత స్థాయిలో లేనమ్మా. కాబట్టి నువ్వు ఏదో కొంచెం అర్థం చేసుకో నన్ను. ఫస్ట్ నుంచి అంతే అమ్మతోనే మాట్లాడుకుంటాను. మీరేమనుకుంటారా? పక్క వాళ్ళు ఏమనుకుంటారా? అని అసలు ఆ ఫీలింగ్స్ లేవు నాకు. అమ్మ ఏమనుకుంటుంది? అమ్మ అంతే. ఆవిడకి నచ్చకపోతే ఆవిడే ఆపేస్తది. ఇబ్బంది ఏమీ లేదు. బట్ ఇన్ని రోజుల నుంచి అమ్మ యాక్సెప్ట్ చేస్తుంది అంటే అవేమీ తప్పు కాదు అని నేను అనుకుంటున్నాను. ఉన్న దాంట్లో పూజ, శక్తి కొలది పూజ నాకైతే. ఎందుకంటే నైవేద్యాలు పెట్టి వాటిని వేస్ట్ చేయడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఇంట్లో ఏవైతే తింటారో అవి నేను తీసుకొచ్చి జాగ్రత్తగా ఈ ఫ్రూట్సు, పాలు అలాంటివైతే మా పిల్లలు మెయిన్ తినేస్తారు, తాగుతారు. కాబట్టి నాకు ఇబ్బంది ఏం లేదు. సో, అవి నేను చూసి వండి పెట్టుకుంటాననమాట. ఇంక ఇదే రొటీన్. నైట్ కూడా అంతే ఎనిమిది కల్లా భోజనాలు అయిపోవాలి. అయిపోయాక తొమ్మిది లోపు గిన్నెలు తోమేసుకొని కిచెన్ అంతా సర్దేసుకోవాలి. పడుకుండే ముందు కూడా ఇల్లు నీట్‌గానే పెడతాను. నాకొక ఫీలింగ్ ఉందనమాట. అమ్మ తిరుగుతూ ఉంటది. ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఆ ఫీలింగ్ ఎక్కువ ఉంటది మనసులో. సో, అందుకే పడుకుండే ముందు కూడా సర్దేసి చక్కగా ఏమన్నా కొంచెం అలంకరణ ఉంటే అమ్మకి చేసేసుకొని ఆహ్, ఇంకా పది కల్లా పడుకుని పోతున్నాను ఇప్పుడు. నిజం చెప్పాలంటే నాకు అసలు స్ట్రెస్ లేదు. లేదంటే ఒకప్పుడు కళ్ళు మంటలు అలా అనిపించేది. ఇప్పుడు మధ్యాహ్నం అలంకరణ పదకొండున్నరకి అలా స్టార్ట్ చేస్తాను అమ్మకి. పన్నెండున్నరకే అయిపోతది ఒకటి కల్లా ఈజీగా. చీర కట్టడం. కొన్ని నగలు పెడతాను. మళ్ళీ పువ్వులన్నీ వేసేస్తాను. సరే అమ్మ మిగిలింది సాయంత్రం చేస్తానని చెప్పేసి సాయంత్రం ఏడున్నరకి అలాగా ఒక అరగంట పని ఉంటది. అంతే ఇంకా అయిపోయింది పూజ. దిష్టి తీసేస్తాను ఆ నిమ్మకాయతో నైట్ ఇంకా పడుకుండే ముందు. అమ్మకి గుడ్ నైట్ చెప్పేసి మార్నింగ్ లేచి దీపం పెడతా అమ్మ అని చెప్పేసి ఇంకా సేమ్ అంతే కిందే పడుకుంటా, కిందే కూర్చుంటాను. ఆహ్, ఎవరితో మాట్లాడడం ఇష్టం ఉండదు. మాట్లాడను. చాలా అంటే చాలా తక్కువ. ముందన్నా కొంచెం మాట్లాడతానేమో కానీ ఈ టైంలో అస్సలు మాట్లాడను. అమ్మ నామాన్ని స్మరించుకుంటూ ఉంటాను. అన్నం కూడా చాలా తక్కువ మితంగానే ఓన్లీ జస్ట్ తినాలి అన్నట్టు తింటూ ఉంటాను అంతే ఇంకా. చిల్లర తిండ్లు అలాంటివి అస్సలు అలవాటు లేవు. సో, కాబట్టి అవి ఏమి తినను. ఇంక ఇలా వెళ్ళిపోతుంది నా పూజ అయితే. అమ్మ దయతోనే ప్రతీదీ. ఇంత మార్పు వచ్చిందంటే మాత్రం కారణం అమ్మే. అమ్మే. అంతా అమ్మనే. సరే అయితే చూసుకున్నారు కదా! చీకట్లో చూపించలేదు కదా ఈరోజు. అమ్మో! చీకట్లో చూడండి ఎంత బాగుందో బుజ్జి తల్లి. ఇలా కూర్చొని చూస్తూ ఉంటది. ఇంకేం చేస్తాను, బిజీగా ఉంటే పిల్లలకి చెప్తాను, వెళ్ళి చూడండిరా అమ్మవారు ఏం చేస్తున్నారు అని చెప్పేసి. ఇంకా అప్పుడు పిల్లలు అలా వచ్చి ఒకసారి చూసుకొని ఆ కూర్చున్నారమ్మా, చూస్తున్నారమ్మా అని చెప్తూ ఉంటారు. ఎక్కడున్నా మనసు అమ్మ మీదే ఉంటది. ఏం చేస్తుందో పూజ గదిలో కూర్చొని ఒక్కొక్కసారి పెంకి పనులు చేస్తది. ఏదో ఒకటి పడేయడమో ఏదో ఒకటి చేస్తూ ఉంటదన్నమాట. అందుకని చెప్పేసి అలా చూసుకుంటూనే ఉంటాను అమ్మని ఇంకా.
సరే అండి, అయితే ఇంకుంటాను. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. శ్రీమాత్రే నమః.